Hello friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు గోంగూర పచ్చడి చూద్దామండి. చాలా చాలా టేస్టీ అయిన చట్నీ ఇది. ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరికి నచ్చే చట్నీ అండి. ఈ చట్నీ అనేది రైస్కే కాకుండా దోశలకు, ఇడ్లీకి చాలా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఎప్పుడూ అందరూ చేసేలా కాకుండా కొంచెం టేస్టీగా చాలా కమ్మగా అనిపిస్తుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఒక గోంగూర కట్టను తీసుకుని ఆకులన్నీ ఇలా కట్ చేసుకుని గిన్నెలో ఎక్కువగా వాటర్ అనేవి తీసుకోండి. ఆ వాటర్లో ఎక్కువసేపు కడుక్కున్నట్లయితే ఇసుక అనేది అంతా పోతుందండి. అలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కారానికి తగిన ఎండుమిర్చిని తీసుకోండి. తొడిమెలు తీసుకున్న ఎండుమిర్చిని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి అన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకుని గిన్నెలో వేసుకోండి. అవన్నీ తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా బాగా ఫ్రై చేసుకుని ఎండుమిర్చి తీసుకున్న గిన్నెలోకి వేసేసుకోండి. అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని వాటిని కూడా ఎండుమిర్చి తీసుకున్న గిన్నెలోకి వేసేసుకోండి. అదే కళాయిలో అర టేబుల్ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి మూడు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి. మొత్తం తగ్గించేసుకుని వీటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను అలా ఆయిల్లో వేసుకోండి. గోంగూర అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా మగ్గిపోతుందండి. వేసిన వెంటనే కూడా మగ్గటం స్టార్ట్ అవుతుంది. సగం ఆకు మగ్గిన తర్వాత మిగిలిన ఆకును కూడా అలా కళాయిలో వేసుకుని గరిటతో మొత్తాన్ని కింద నుంచి పై వరకు అలా కలుపుకుంటూ ఉంటే ఆకులన్నీ కూడా మగ్గటం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గల్లు ఉప్పు వేసుకుని గోంగూరకి అంతటికి పట్టేంత వరకు బాగా కలుపుకోండి. గోంగూరలో ఉన్న వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి ఆకంతా కూడా ముద్దలాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. వాటర్ అనేవి ఏమీ లేకుండా ఇలా మొత్తం కూడా కళాయి కంటుకోకుండా ముద్దలాగా వచ్చేయాలండి. అంతవరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఈ లోపుగా మనం ఎండుమిర్చిని, ధనియాలు అన్నీ ఫ్రై చేసుకుని వేసుకున్నాం కదా, అవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుని టేస్ట్కి సరిపడా గల్లు ఉప్పు వేసుకుని రాళ్ల ఉప్పు వేసుకోండి. ఇదంతా కూడా పౌడర్లా మిక్సీ పడదాం. దీనిలోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బను కూడా వేసుకుని మొత్తం కూడా ఇలా నేను చూపించే విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోండి. ఎండుమిర్చిలో ఉన్న గింజలతో సహా మెత్తగా నలగాలండి. అంతవరకు కూడా గ్రైండ్ చేసుకుని చల్లారిన తర్వాత గోంగూరను కూడా అలా వేసుకుని అదంతా కూడా కారానికి పట్టేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఎండుమిర్చి కారం అంతా కూడా గోంగూరలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. చట్నీ రెడీ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా కొన్ని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. చిటికెడు మెంతులు కూడా వేసుకుని కడిగి పెట్టుకున్న కరివేపాకులు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ సిమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకున్నట్లయితే అవన్నీ కూడా పోపు అంతా మాడిపోకుండా కరెక్ట్గా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర చట్నీని అలా పోపులో వేసేసుకుని ఆయిల్ అంతా కూడా చట్నీకి కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా చేసి పెట్టుకున్న గోంగూర డైలీ రైస్కి కానీ, ఇడ్లీకి కానీ, దోశకి కానీ చాలా చాలా బాగుంటుంది. ఎక్కువగా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా టిఫిన్స్లోకి. అలా కాకుండా ఒకసారి ఇలా గోంగూరతో చట్నీ చేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే డైలీ మనకి కిచెన్లో శ్రమ అనేది లేకుండా బ్రేక్ఫాస్ట్ చేసుకునేటప్పుడు ఈ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇలా గోంగూరని డైరెక్ట్గా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. లేదా ఇంకా కమ్మగా రావాలి అంటే మిక్సీ జార్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుని వాటిని కూడా ఇలా చట్నీలో వేసుకుని కలుపుకున్నామంటే రైస్కి చాలా చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ అన్నీ కూడా చట్నీలో కలిసేంత వరకు కలపండి. ఉల్లిపాయని ఎక్కువగా మెత్తగా గ్రైండ్ చేయకుండా ఇలా ముక్కలు ముక్కలుగా గ్రైండ్ చేస్తేనే చట్నీ మనం తింటున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి నోటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.